హాయ్ అండి, welcome back to Nandini kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వినాయక చవితి బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి వినాయకుడికి ఎంతో ఇష్టమైన undrallapayasam. ఈజీగా సింపుల్గా బియ్యం నానబెట్టకుండా మనం తొందరగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలానే ఒక కప్పు వాటర్ వరకు వేసుకొని పావు స్పూన్ అంతా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. కలుపుకున్నాక వాటర్ కొంచెం వేడైన తర్వాత మనం తీసుకున్న పొడి బియ్య పిండిని అందులోకి వేసేసుకొని మొత్తం ఒకసారి అటు ఇటు మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత సైడ్కి తీసేసుకొని ఇప్పుడు ఈ పిండి మీదకి ఒక టవల్ అయినా ఒక కర్చీఫ్ అయినా కూడా వేసేసుకొని కవర్ చేయాలి ఒక 5 మినిట్స్ వరకు. తర్వాత తీసి మళ్ళీ ఈ విధంగా చేత్తో మొత్తం ఉండలాగా మొత్తం అంతా బాగా కలిసే విధంగా మనం వాటర్ అనేది యాడ్ చేయకుండా ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న పిండిని మనం కొంచెం కొంచెంగా చేత్తో తీసుకుంటూ చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. కొత్తగా చూసేవాళ్ళు నందిని కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అలానే మా వీడియోస్ మీకు నచ్చితే ఒక లైక్ని ఇవ్వండి మర్చిపోకుండా. ఈ పాయసం టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ వినాయక చవితికి స్పెషల్గా ఈ పాయసం చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చు. ఈ విధంగా మనం తీసుకున్న పిండిని అంతా చిన్న చిన్న ఉండల్లాగా చుట్టుకొని చేత్తో అంతా ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసి అలానే స్టవ్ మీద ఇంకొక గిన్నె పెట్టేసుకొని అందులోకి మనం తీసుకున్న ఒక కప్పు పిండికి 3 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒకసారి వాటర్ అనేది బాయిల్ అయ్యేటప్పుడు మనం చేసి పక్కన పెట్టుకున్న రైస్ బాల్స్ ఉన్నాయి కదా, ఆ బాల్స్ని అందులో వేసేసుకోవాలి. ఈ ఉండల్ని ఒకసారి వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల వరకు మంచిగా హాట్ వాటర్లో బాయిల్ అవ్వాలి. ఈ విధంగా 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిక్కటి పాలు, కాగబెట్టిన పాలు తీసుకొని 2 కప్పుల వరకు యాడ్ చేసుకోవాలి. అందులోకి 2 కప్పుల పాలు వేసుకున్నాను నేను. ఒకసారి ఈ పాలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేటట్టుగా గరిటెతో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఈ పాలు అనేది మొత్తం థిక్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. అలానే చక్కెర నేను 1 కప్పు వరకు తీసుకున్నాను. షుగర్ తక్కువగా కావాలనుకునే వాళ్ళు ముప్పావు కప్పు వరకు తీసుకుంటే సరిపోతుంది. షుగర్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు 1 కప్పు వరకు తీసుకుంటే సరిపోతుంది. అలానే కొంచెం బియ్యపిండిని ఒక స్పూన్ అంత బియ్యపిండిని వాటర్లో కలిపేసుకొని ఈ విధంగా పాలలోకి వేసుకోవాలి. ఎందుకంటే పాలు అనేవి కొంచెం చిక్కబడడానికి. అలానే ఇలాచీ పౌడర్ కూడా కొంచెం వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. అలానే ఒక టీ స్పూన్ అంతా నెయ్యి వేసుకొని మంచిగా అంతా కుక్ చేసుకోవాలి. పాలు అనేవి మంచిగా ఉడికి థిక్నెస్ అనేది రావాలన్నమాట, చిక్కగా అవ్వాలి. అలా అయినప్పుడే పాయసము టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వినాయకుడికి నైవేద్యం పెట్టండి, వినాయకుడి కృపకి పాత్రులు కాండి. అలానే మా ఛానల్ని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ని ఇవ్వండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోస్ని షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి వీడియోకి. Thank you for watching.